Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాళ ఈ వీడియోలో మరొక కొత్త డిజైన్తో kundan bangles ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. అందుకోసం ఇక్కడ నేను 2 కట్ bangles తీసుకున్నాను. దానికి బ్లూ కలర్ సిల్క్ థ్రెడ్ దారాన్ని ఈ విధంగా థ్రెడ్ ర్యాపింగ్ చేశాను. సో థ్రెడ్ ర్యాపింగ్ నీట్గా ఎలా చేసుకోవాలనేది ఒక వీడియో చేశాను. ఆ వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకవేళ యూజ్ అవుతుంది అనుకుంటే చెక్ చేయండి. వీడియోలో థ్రెడ్ ర్యాపింగ్ ఎందుకని చూపించట్లేదు, ఆల్రెడీ వీడియో చేశాను కాబట్టి ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ bangles తయారు చేసుకోవడానికి తీసుకున్న ఐటమ్స్ వచ్చేసి 4 mm గ్లాసీ బ్లూ కుందన్స్ తీసుకున్నాను. అలాగే glossy white 4 mm round shape kundans తీసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా మనము గ్లూ అప్లై చేసుకొని 4 mm గ్లాసీ బ్లూ కుందన్స్ని స్టిక్ చేసుకోవాలి. గ్లూ ఆరకముందే ఒక వైపు నుంచి స్టిక్ చేసుకుంటూ ఉంటాం కదా, ఎక్కడన్నా వంకర పోయాయేమో చూసుకుంటూ వాటిని సరి చేసుకుంటూ ఉండాలి. గ్లూ ఆరిపోయిన తర్వాత అయితే దారం కూడా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. సో గ్లూ ఆరకముందే నిదానంగా ఈ విధంగా సరి చేసుకోవాలి. ఇదే విధంగా బ్లూ గ్లాసీ కుందన్స్ని స్టిక్ చేసేసుకున్న తర్వాత 4 కుందన్స్కి మధ్యలో మరలా గ్లూ అప్లై చేసుకోవాలి. ఇక్కడ మీరు చెప్పేదానికంటే వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ విధంగా గ్లూ అప్లై చేసుకున్న తర్వాత 4 బ్లూ గ్లాసీ కుందన్స్కి మధ్యలో వైట్ గ్లాసీ కుందన్ అనేది మనం స్టిక్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఒక ఫ్లవర్ షేప్ లాగా అనిపిస్తుంది. ఇదే ప్రాసెస్లో బ్యాంగిల్ మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలి. ఇక్కడ మరొకసారి చూద్దాము. 4 బ్లూ గ్లాసీ కుందన్స్కి మధ్యలో వైట్ గ్లాసీ కుందన్ని స్టిక్ చేసేసుకోవాలి. అలాని వెంట వెంటనే కాదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, 4 4కే మధ్యలో స్టిక్ చేసుకుంటూ వచ్చాము. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ లుక్ చూడండి, ఈ విధంగా ఉంటుంది, ఫ్లవర్స్ లాగా. ఎక్కువ bangles కాకుండా ఒక బ్యాంగిల్ వేసుకొని అవి కూడా హెవీగా ఉండాలంటే ఇటువంటి డిజైన్స్ ప్రిఫర్ చేయొచ్చు. ఇటువంటి మరెన్నో కస్టమైజ్డ్ bangles ఆర్డర్స్ కోసము స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. రీజనబుల్ ప్రైసెస్లో అన్ని కలర్స్లో అన్ని సైజెస్ అన్ని డిజైన్స్ మనం కస్టమైజ్ చేస్తాము. అలాగే అప్డేటెడ్ డిజైన్స్ కోసము ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. silk thread bangles తయారు చేయడానికి కావాల్సిన వస్తువులు, మేకింగ్ వీడియోస్ అనేవి నెక్స్ట్ నుంచి వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరెన్నో silk thread bangles making videos కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.